ఈరోజు రాజకీయ పరిణామాల మీద నేను వ్యాఖ్యానాలు ఏమి చేసే ముందు మీడియాకు సంబంధించి ఇంకో విషయం కూడా చెప్పాలి. ఒక మిత్రుడు, బాగా కావాల్సిన వాడు, పేరు నేను చెప్పట్లేదు, అంటే పెద్ద దాపరికమేం లేదు కానీ అవసరం లేదు, ముంజేతి కంకణానికి అర్థమైంది. కానీ ఆయన పేరు నా పేరు కూడా కలిపి ఎక్కువ మంది చెప్తుంటారు మీడియా వ్యాఖ్యానాలు, విశ్లేషణలు ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు. ఆయన ఒక అంశం మీద తన అభిప్రాయం చెప్పాడు, అబ్జర్వేషన్ చెప్పాడు. అది నచ్చలేదు. నచ్చకపోయినంత మాత్రాన ఆయనను ట్రోల్ చేసేసి, తిట్టేసి, అమ్ముడు పోయాడు ఇలాంటివన్నీ మాట్లాడతారా? అంటే నిజంగా నేను అంటున్నాను, ఆయన చెప్పింది ఆయన జనరల్గా చెప్పాడు. చెప్పిన దాంట్లో ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన అభిప్రాయం ఏంటి అందులోనే స్పష్టంగా ఉంది. అది నచ్చకపోతే ఇది కాదని మీరు చెప్పొచ్చు. అమ్ముడు పోయాడని ఎలా చెప్తారండి? అంటే ఒక వీడియోనో ఒక కామెంటో మనకు నచ్చితే ఆకాశానికి ఎత్తడం, నచ్చకపోతే అధఃపాతాళానికి తొక్కడం, ఉద్దేశాలు ఆపాదించడం ఏంటండి ఈ లక్షణాలని నాకు అర్థం కాదు. జయప్రకాష్ నారాయణ గారు మాజీ ఎమ్మెల్యే, లోక్సత్తా వ్యవస్థాపకుడు. ఆయన వాళ్ళ పార్టీ విధానాలు, ఆయన విధానాలు ఆయన చెప్పినవి చాలా చెప్పాడు. ఆయన చాలా బహిరంగంగా మోదీని, ఎన్డీఏను బలపరుస్తున్నారు. ఆయన అమ్ముడుపోయినట్టు కదా ఉదాహరణకు. లేదు ఇంకొక ఆయన, చాలా పేర్లు చెప్తాను నేను, చాలామంది నటులనండి, కళాకారులనండి. అంటే ఒక పక్షాన్ని బలపరిచే వాళ్ళు అమ్ముడుపోయినట్టు, ఇంకో పక్షం గురించి మాట్లాడితే పేరెత్తితే వాళ్ళు మటుకు అమ్ముడుపోయినట్టు. వాళ్ళకు అభిప్రాయాలు ఉండవు, నాకు అర్థం కాదు. నాకైతే ఏం లేవు. నేను చాలామంది అన్నట్టు నేను న్యూట్రల్ కాదు, నేను ఇండిపెండెంట్. నా మిత్రుడు కూడా ఇండిపెండెంట్, ఎప్పుడు చెప్తూ ఉంటాడు ఆయన. ఇండిపెండెంట్గా ఉండేవాళ్ళు లేదా లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఉన్నవాళ్ళు పాలక పార్టీల మధ్య జరిగే స్పర్ధలో అటో ఇటో చేరాల్సిన అవసరం ఏం లేదండి. ఇద్దరి మీద విమర్శలు చేస్తారు, ఎప్పుడన్నా ఒకటి మంచిది ఉంటే మంచిది అంటారు. మత రాజకీయాలు, నిరంకుశత్వం, లేకపోతే అప్రజాస్వామిక పోకడలు, కార్మికులు లేకపోతే రైతులు, లేకపోతే ప్రజల ప్రయోజనాలకు హాని కలుగుతాయని భావించే వాటిని తప్పకుండా ఖండిస్తారు. వీటన్నిటినీ కూడా ఆ అద్దంతోనో ఈ అద్దంతోనో చూపించేస్తారా, తిట్టేస్తారా? బూతుల సైన్యాలు ఉన్నాయి. నేను తొందరలోనే అలాంటి ఒక బుక్ కూడా రిలీజ్ చేస్తాను. అదే పెద్ద కష్టం కదా, అవన్నీ మీడియాలో అవైలబుల్గా ఉన్నాయి. ఎవడెవడు ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడాడు, ఏమేమి తిట్టాడు, ఎలా రంగులు మార్చారు. ఇటువైపు పార్టీని పూర్తిగా బలపరిచారు. ఒక మనిషి, స్త్రీనో పురుషుడో కూడా నేను చెప్పట్లేదు, 2019కి ముందు. ఆ తర్వాత అవతలి పార్టీకి వెళ్ళారు. వెంటనే ఇంకా విప్లవాత్మకంగా అంటే వాళ్ళు ఈ పార్టీలో ఉన్నంతవరకు ఇది గొప్పది, అంటే వాళ్ళు పార్టీలే మార్చొచ్చు, వ్యాఖ్యాతలు కామెంట్స్ కూడా చేయకూడదు. ఏమి రాజకీయం అండి ఇది? పైగా ఈ నాయకత్వాలు ఎందుకు ఊరుకుంటున్నాయి? అవతలి పార్టీ వాళ్ళను అంటే అనుమానండి, కానీ ఆ పార్టీకి చెందని వాళ్ళను ఆ పార్టీ వాళ్ళను ముద్ర వేయటం ఆ మూర్ఖత్వం తప్ప ఇంకోటి ఏంటి? అందరినీ తీసుకెళ్ళి మీరు అమ్ముడుపోయారు, మీరు శత్రువులతో కలిసారు, ఏంటిది? నేను నా అనుభవం చెప్తున్నా తాజాగా. వైసీపీ ఏం అంచనా వేసుకుంటుంది చెప్పాను, ఎన్డీఏ ఏం అంచనా వేసుకుంటుంది నేను విన్నది చెప్పాను. రెండు అనుకూలంగానే వాళ్ళ వాళ్ళకు ఇవి విన్నవే, నిజంగా తెలిసినవే వాళ్ళు చెప్పిన ప్రకారం. కానీ దాంట్లో కూడా వాళ్ళు వీళ్ళు ఏంటండి ఇది? మా ఎక్కడో ఇది గాడి తప్పుతుంది. ఒక సెక్షన్ మొన్న ఎవరో ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాసినట్టుగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక సెక్షన్ ఆఫ్ కామెంటేటర్స్, ఒక సెక్షన్ ఆఫ్ ట్రోలర్స్ పని కట్టుకొని పనిచేస్తున్నారు. ఈ విషయంలో జనసేన కంటే కూడా ఎన్డీఏలో ఉన్న ఇతర భాగస్వాములు ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళలో ఒక్కరు మరి దారుణంగా అంటే సహించము మేము, ఆ మాట అనకూడదు అనే పద్ధతిలో ఉన్నారు. వైసీపీ వాళ్ళలో కూడా వీరభక్తి తక్కువగా ఏం లేదు, ఇంకా అయిపోయింది, this we are at the climax అనే దీంట్లో ఉన్నారు. వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మీరు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు. అందులో వైసీపీ వాళ్ళేమో ప్రధానంగా సెలబ్రిటీలు, నటులు, లేకపోతే నోన్ పీపుల్ బాగా ప్రభావం చూపిస్తారనే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మీద ఫోకస్ చేస్తున్నారు. వాళ్ళు అప్పుడు ఏ పోసాని కృష్ణమురళిలో వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు అంతవరకే ఉన్నారు. మిగతా వాళ్ళు అభిప్రాయాల జోలికి వాళ్ళు రావాలి. టీడీపీ వాళ్ళేమో టీడీపీలో మాట్లాడే వాళ్ళకంటే కూడా కింద ఈ రకరకాల బాబులు డాబులు అని బూతులు తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీటిలో కొన్నిసార్లు వాళ్ళు అఫీషియలైజ్ కూడా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు నాకు తెలియదు. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ మిత్రులను పెంచుకోవాలి కానీ ప్రత్యర్థులను, వ్యతిరేకులను పెంచుకోకూడదండి. ఇంకా ఎన్నికల పోరాటం చాలా ఉంది. ఆ విషయంలో నిజానికి జనసేన గతంతో పోలిస్తే పవన్ కళ్యాణ్ వీరాభిమానులు కూడా ఇదివరకు చాలా ఇదయ్యేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు అంత ఇదిగా లేరు. తప్పకుండా అనుకూలంగా ఉన్నవి, వ్యతిరేకంగా ఉన్నవి. దీంట్లో సంకేతాలు కూడా ఏంటో నాకు తెలియదు. బీజేపీ పెద్ద యాక్టివ్ పార్టిసిపెంట్గా లేదు. కాబట్టి ఇక్కడ వైసీపీ టీడీపీ వర్గాల నుంచి వస్తుంది. కానీ అందులో కూడా అంటే ఇంకా ఇప్పుడు అయిపోయింది, ఎవరైనా సరే జగన్ నాశనం చేశాడు, బాబు గారు రావాలి అని అనకపోతే వాళ్ళు అమ్ముడుపోయారు అని. లేదు జగనే చాలా దాదాపు అపర భగవంతుడు, ఆ మాట అనకపోతే వాళ్ళందరూ కూడా ఇంకోటైనా అటువైపు వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అనడంలో కొంచెం వాళ్ళ పద్ధతులు వాళ్ళు పాటిస్తున్నారు. వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఆయన ఎందుకంటే నా మిత్రుడిని అంతగా అనడమా? కనీసం ఒక డజను పోస్టులు ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద వాళ్ళు. ఇంకా వీళ్ళు చాలా తెలివిగా నేను అలా అనను ఇలా అనను అంటున్నాను. అంటే ఇది ఒక విద్యుక్త ధర్మమా? ఇప్పుడు అందరిది ఒక పార్టీని ఒక కూటమిని బలపరచడం పవిత్ర కర్తవ్యమా? ఇప్పుడు ఎవరైనా మేము అలా బలపరచడం అవతల వాళ్ళకు ప్రజాస్వామ్యంలో ఓటర్లకు హక్కు అంటే మాటర్లకు లేకపోతే టాకర్లకు హక్కు లేదా? వాళ్ళు భిన్నంగా ఏం చెప్పకూడదా? జయప్రకాష్ నారాయణ అమ్ముడుపోయాడని మీరు అననప్పుడు ఈయనను మటుకు మీరు ఎందుకు అంటున్నారు? We have to correct. ఆ పార్టీల అధినేతలు కూడా చాలా దీర్ఘకాలం పాలించిన వాళ్ళు, అది ఇది అనేవాళ్ళు కూడా తమ సైన్యాలు లేకపోతే ఆర్మీలు, సోషల్ మీడియా ఆర్మీలు ఏం చేస్తున్నాయి, ఎలా కంట్రోల్ చేయాలి, ఇట్లాంటి వాటి వల్ల ఏం ఓట్లు రావు. విస్తృతంగా విశాలమైన దృక్పథం తీసుకుంటే ఓట్లు వస్తాయి. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, మంగళగిరి సీటు మీద నేను పెట్టాను. మంగళగిరిలో నేను ఇంతకు ముందు నిజానికి చాలా రోజుల కిందట నేను పరిశీలించిన దాన్ని బట్టి లోకేష్ కొంచెం లీడ్ తీసుకుంటున్నాడని పెట్టాను. ఈరోజు ఏం పెట్టాను, లోకేష్ టీడీపీ వాళ్ళు ఇలా చెప్తున్నారు, ఇంకో కోణంలో వైసీపీ వాళ్ళు అలా చెప్తున్నారు, నిజానికి అక్కడ సిపిఎం అభ్యర్థి కూడా ఉన్నాడు, అది కూడా నేను చెప్పాను. వెంటనే వీళ్ళు తిట్టి, ఎందుకంటే ఇది అంటే ఇలా ఇది కంఠశోష ఎవరు పట్టించుకోరు అనొచ్చు. ఏ కంఠశోష అయినా భువన ఘోష అయినా సరే చెప్పాల్సిందే. తప్పులు చేసేవాళ్ళు తిట్టి నోరు మోయించేవచ్చు, లేకపోతే బ్లాక్మెయిల్ చేయొచ్చు అని అనుకునే వాళ్ళు ఎవరైనా, ఏ పార్టీ వాళ్ళైనా ఏ మనుషులైనా, వాళ్ళకి అది ఎప్పుడు సక్సెస్ ఉండదండి. అది సరికాదు, అది ఆ పద్ధతి సక్సెస్ కాదు. సరైన మార్గంలో వెళ్ళండి, ఎవరిది వాళ్ళు చెప్పుకోండి, కన్విన్స్ చేసుకోండి, వాదన నచ్చకపోతే వివరించండి. ఇప్పుడు నేను ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద చాలా ముందుగా నేను పెట్టాను, దాంట్లో ఉన్న తప్పులు కూడా చెప్పాను. కానీ అది మోదీకి ఆశీస్సులతో వచ్చింది, ఎన్డీఏ కూడా ఉందని చెప్పడం వీళ్ళకి నచ్చదు. కాబట్టి దాన్ని ఎవరు ఇది చేయరు. Land title act, land title యాక్ట్కి చాలా చరిత్ర ఉంది, మీరు చూడొచ్చు, ఆ వీడియో కూడా ఉంది. కాబట్టి మరీ వన్ సైడెడ్గా వెళ్ళి ఎవరైనా కొంచెం ఒక మాట అంటే భజన అని, లేదు ఒక విమర్శ చేస్తే వెంటనే చాలా ద్వేషం అని, అదేం ఉండదండి. అయిపోతాయండి, ఒక 10 రోజుల్లో పోలింగ్ అయిపోతుంది, మళ్ళీ ప్రభుత్వాలు వస్తాయి. మనుషులు సమాజం ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ మీడియాలో చేసిన చాలామంది లేరు. అంతెందుకండి, గతంలో వీరోచితంగా విరుచుకుపడిన కనీసం 4-5 క్యారెక్టర్స్ ఇప్పుడు లేవు. ఓ పెద్ద ఒక న్యాయాధికారి ఉన్నవాడు ఇప్పుడు లేడు, మాజీ ఇంకొక ఆయన ఉండేవాడు లేడు, ఉన్నాడు లేదు నాకు తెలియదు. వాడు మళ్ళీ వచ్చి నా మీద పడితే అంత అవసరం లేదు. కానీ చాలా మార్పులు వచ్చాయండి. నేను జాబితా చెప్తాను. ఇంకా ఇలాగే కనుక చేస్తే ఎవరెవరు ఎంతగా రంగులు మార్చారు, ఎవరు ఎటు చేరారు అని. మేమేం మార్చలేదే, మేము అప్పుడు ఇప్పుడే ఎప్పుడు ఉన్నది చెప్తున్నాము. ఇలా జరగవచ్చు, ఇలా జరుగుతుంది, సంభావ్యత, పాసిబిలిటీ ప్రాబబిలిటీ అంటే రెండు ఉంటాయి. జరగవచ్చు, జరిగే అవకాశం కూడా ఉండొచ్చు. ఈ రెండు ఇలా చెప్పకూడదు. వన్ సైడెడ్గా చెప్పాలంటే ఇంకప్పుడు వాటిల్లోనే చేరొచ్చు కదా. సో మార్చుకోండి. నేను ముఖ్యంగా ఈ సిల్లీ ట్రోలర్స్ వీళ్ళ గురించి ఏంటి కానీ ఇప్పుడే నా కామెంట్లోకి వెళ్తే ఒకడే పెడతాడు 10 కామెంట్లు. మొదట సార్ అంటాడు, చాలా మర్యాదగా రవి గారు అంటాడు, ఇంకా తర్వాత మొదలవుతుంది. పైగా వీళ్ళందరూ అండి మోదీ గారు మొదలు పెట్టారు కుహనా. మోదీ గారు అంటే బీజేపీ కుహనా మేధావులని. మీరు సర్టిఫికెట్ ఇవ్వండి పోనీ, ఎవరు కుహనా మేధావులో ఎవరు నిజమైన మేధావులో నేను ఎప్పుడు క్లెయిమ్ చేయలేదు. నేను ఒక మామూలు జర్నలిస్ట్ను, కాకపోతే అన్ని దశల్లో ఉన్నవాడిని. నేను అక్కడ నాకేమి పదవులు పెద్ద పెద్ద క్వాలిఫికేషన్స్ నేను ఎప్పుడు క్లెయిమ్ చేయలేదు. ఎవరు ఇచ్చారు నాకు సర్టిఫికెట్ మేధావిని? మీకు ఎవరిని ఇచ్చారా? నేను ఎప్పుడు చూపించాను? ఎందుకు ఇవన్నీ? ఇది అంటే నా ప్రస్తావన ఎందుకు చేస్తున్నానంటే మళ్ళీ ఇంకోటి చేయడం ఓపిక లేక, ఇంట్రెస్ట్ లేక. కానీ ఆయన ఇంతగా ఇంతమంది కట్టకట్టుకొని చెప్పడం అంటే మిమ్మల్ని అనకపోతే అంటే నోరు మీరు కనుక విమర్శ చేస్తే విమర్శ చేయాల్సి వస్తుంది. ఎందుకు చేయరు? ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదు? అసలు ఇది ఎన్డీఏ మేనిఫెస్టోనా, తెలుగుదేశం మేనిఫెస్టోనా, తెలుగుదేశం జనసేనది అని విమర్శ ప్రశ్న వస్తుంది. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా మోదీ, రాహుల్ గాంధీ కంటే మెరుగు అని చెప్పారు. ఉంది అది వాళ్ళ ఇంటర్వ్యూలలో ఉంది, చూడండి మీరు. ఈ మాట చెప్తే వాళ్ళకి వీళ్ళకి ఎవరికి నచ్చదు. నచ్చకపోతే మేము మానేయాలా? లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, ప్రజా ప్రయోజనాలు వీటిని బలపరచడం తప్పనిసరిగా జరుగుతుంది. రెచ్చగొట్టే అంశాలు, కార్పొరేట్ ఊడిగాలు, నోరు నొక్కే ప్రయత్నాలు, అసభ్య ప్రలాపాలు, వీటిని తప్పకుండా ఖండించడం జరుగుతుంది. ఇందులో ఏమీ రాజీ ఉండదు. కావాల్సినన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకుంటే ఏమైంది? ఇప్పుడు ఉద్యమాల్లో పనిచేసినప్పుడు లేనటువంటి కొత్త సవాల్ ఇది. ఇదేమన్నా బహిరంగంగా మాట్లాడే కెమెరా ముందు మాట్లాడడానికి గొడవ ఏముంది? కాబట్టి మీకు మీరు ఊహించుకొని, మీకు మీరు ద్వేషం పెంచుకొని, అనేక సందర్భాల్లో మతోన్మాదులు లేకపోతే కొంతమంది కుటిల శక్తులు బెదిరించేవాడు గతంలో. నాకైతే అలాంటి ఎక్స్పీరియన్స్ లేని లేవు, ఒకటో రెండో తప్ప. కామెంట్స్ పెడుతుంటారు, చంపేస్తాము అది ఇది ఇది అని. ఒక్కసారి నేను పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాను, దాని మీద కాదు, ఇలాంటి అసభ్యమైన వాటి మీద. కానీ ఇప్పుడు ఇవన్నీ మాట్లాడాక ఎలా ఉంటుందో కూడా నాకేం తెలియదు. పర్లేదు, ప్రిపేర్డ్ ఫర్ ఆల్. కానీ మాకున్న విశ్వసనీయత ఏదో మాకుంది, మాకున్న విలువలు, మాకున్న పరిశీలన మాకుంది. ప్రజాస్వామ్యాన్ని, ప్రజల తీర్పును మేము ఎప్పుడైనా గౌరవిస్తాము. అంతేగాని తిట్టి, బూతులు తిట్టి, రెచ్చగొట్టి, లేకపోతే ఏవో ముద్రలేసి ఆపగలమనుకోవడం, ఆపాలనుకోవడం చాలా పొరపాటు. ఇంక ఇందులో మళ్ళీ శశభిషలు ఏమీ లేవు, గొంతు వినిపిస్తూనే ఉంటుంది. ఎవరు గెలిస్తే ఉంది, ఎవరు పోతే ఎవరు గెలిస్తే ఏమన్నా తలకిందులు అవుతుందా? లేకపోతే ఇలా ఒకరు వెనక పడితే ఒకరు ముందుకు వస్తే అన్న పెద్ద ప్రభుత్వాలు విధానాలు కొనసాగుతూనే ఉంటాయి కదా.